హలో ఫ్రెండ్స్, నమస్తే. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు, రేవంత్ సర్కార్ చర్యలు. తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరిన కొత్త సర్కార్ పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి సారించింది. కొన్నేళ్ళుగా ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులు జారీ చేసే సమస్యను రేవంత్ సర్కార్ ప్రారంభించింది. త్వరలోనే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం విధి విధానాలు సృష్టించడం కూడా ప్రారంభించింది. అయితే సచివాలయంలో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో నీటిపారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సెక్రటేరియట్లో సివిల్ సప్లైస్ విభాగం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు ప్రస్తుత రేషన్ కార్డులపై అధికారులతో మంత్రి ఈ సమస్యపై చర్చించారు. అంతేకాకుండా కొన్ని నెలలుగా రేషన్ తీసుకున్న కార్డులు ఉంచాలా, తీసేయాలనే అంశంపై కూడా అధికారులతో చర్చించారు. అయితే అసలైన అర్హులకి కార్డులు ఉండేలా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. మరోవైపు కొత్త కార్డులు ఎవరు అర్హత ఉన్నారని దానిపై కొనసాగుతున్న చర్చ ఇంకా లోతుగా చర్చలు జరుపుతామని తెలుస్తుంది. సంక్షేమ పథకాలు రేషన్ కార్డులు అనుసంధానించబడకుండా చూసేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. రేషన్ కార్డు సంక్షేమ పథకాలకు అనుసంధానించబడితే కార్డుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కొత్త కార్డుల జారీకి ఆదాయ పరిమితిని ఎంత విధించాలో ఈ వారం స్పష్టత వచ్చే అవకాశం ఉంది. గత 9 సంవత్సరాల ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం వేచి ఉన్నారు. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్, వంట గ్యాస్ సిలిండర్ విషయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చర్చించారు. రైతుల నుండి ధాన్యం సేకరణ, రేషన్ లబ్ధిదారులు కూడా నాణ్యమైన బియ్యం సరఫరా గురించి చర్చించారు. ఈ సమావేశంలో ఆర్థిక కార్యదర్శి రామకృష్ణారావు, సివిల్ సప్లై కమిషనర్ అనిల్ కుమార్ పాల్గొన్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.